Hi, welcome back to my channel. ఈరోజు కథ శ్రీకృష్ణ పరిణయం 15వ భాగాన్ని వినేద్దాం. బావా, మనం త్వరగా అమ్మ వాళ్ళకి మామయ్య వాళ్ళకి మీ గురించి చెప్పేస్తే మంచిది, లేకపోతే వాళ్ళు మన మీద హోప్స్ పెంచుకుంటూ ఉంటారు అని అంటుంది రుక్మిణి. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను రుక్మిణి అని అంటాడు అచ్యుత్. అమ్మ నాకు కాల్ చేసి ఊరికే వాయించేస్తుంది, మొన్నటి వరకు ఇద్దరు బాగానే ఉన్నారు కదా, ఇప్పుడు ఏమైంది అని క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తుంది అని చిరాగ్గా ఫేస్ పెట్టింది అంటుంది రుక్మిణి. వాళ్ళకి భయంగా ఉంటుంది కదా రుక్మిణి, సడన్గా ఇద్దరు అలా చెప్పేసరికి కంగారు పడుతున్నారని అంటుంది సత్య. నిజమే, కానీ వాళ్ళ అనుమానాలు త్వరగా తీర్చాలి అంటే నువ్వు కాస్త త్వరగా రికవర్ అవ్వాలి. నువ్వు చాలా వీక్గా ఉన్నావని డాక్టర్ చెప్పారు. ఇప్పుడు ట్రావెలింగ్ చేస్తే మిస్కరేజ్ అవుతుందని చెప్పారు. ఈ టైంలో రిస్క్ ఎందుకని ఊరుకున్నాను. నేను ఒక్కడినే వెళ్ళొచ్చు, కానీ నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళలేను. అందుకే నువ్వు హెల్తీ ఫుడ్ తీసుకుంటే మంచిది అని అన్నాడు అచ్యుత్. అలాగే అని తల ఊపుతుంది సత్య. వాళ్ళిద్దరినీ చూస్తూ పార్థు తనని అలానే చూసుకుంటాడా అని అనుకుంటూ, పార్థు తను కన్సీవ్ అయితే ఎలా చూసుకుంటాడు అనేది ఊహించుకుంటూ ఉంటుంది రుక్మిణి. ఆ ఊహకే తన మొహం ఎర్రగా అవుతుంది. తనకి చాలా సిగ్గుగా అనిపిస్తుంది. అర్జిత్ సత్య కోసం ఫ్రూట్స్ తీసుకోవడానికి వెళ్తాడు. సత్య రుక్మిణి ఏదో ఊహల్లో ఉండడం చూసి, ఏంటి రుక్మిణి ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. రుక్మిణి తడబడుతూ ఏమీ లేదు అని అంటుంది. సత్య అనుమానంగా చూస్తూ, ఎవరినైనా ఇష్టపడుతున్నావా రుక్మిణి అని అడుగుతుంది. రుక్మిణి చాచా అని అంటుంది. నాకు నిన్ను చూస్తుంటే అనుమానంగా ఉంది, అందుకే అడిగాను అని అంటుంది సత్య. అలాంటిది ఏమీ లేదు సత్య, నువ్వు పిచ్చి పిచ్చి అనుమానాలు పెట్టుకోకు అని అంటుంది రుక్మిణి. సత్య సరేలే అని అంటుంది. రుక్మిణి ఓకే, నేను ఇంక వెళ్తాను, హాస్టల్ మెస్ క్లోజ్ చేస్తారు అని అంటుంది. నేను డ్రాప్ చేస్తాను ఆగవే అని అంటాడు అచ్యుత్. నువ్వు రావాల్సిన అవసరం లేదులే బావా, సత్యకి తోడుగా ఉండు, నేను వెళ్తానులే అని అంటుంది రుక్మిణి. అచ్యుత్ అది కాదే అని అంటున్నా వినకుండా రుక్మిణి తిరిగి హాస్టల్కు బయలుదేరింది. ఏంటమ్మా చాలా బిజీగా ఉన్నట్టున్నావు అని అడుగుతాడు పార్థు. యశోద అదేం లేదురా, మీ నాన్న ఫ్రెండ్స్ కలవడానికి వస్తే మాట్లాడుతూ ఉన్నాను అంతే అని అంటారు. అది ఎప్పుడు ఉండేదే కదా అని చిరాగ్గా అంటాడు పార్థు. అది వదిలేరా, ఏం చేస్తున్నావు అని అడిగారు యశోద. నీ కోడలు గురించి ఆలోచిస్తున్నాను అని అంటాడు పార్థు. యశోద అబ్బో అని నవ్వుతూ అంటారు. అమ్మ నాకు తను బాగా నచ్చేసింది, తను ప్రతిదానికి భయపడుతూ ఉంటుంది కానీ నా కోపానికి భయపడదు అని అంటాడు పార్థు. యశోద గారు ఆశ్చర్యపోతూ, రేయ్ ఇది నిజంగా ఆశ్చర్యపోవాల్సిన విషయం అని అంటారు. అవునమ్మా, ఎందుకో తనే నాకు సెట్ అవుతుందని అనిపించింది అని చెప్పానుగా, చూసావా అదే నిజమైంది అని అంటాడు పార్థు. నాకు చాలా హ్యాపీగా ఉంది కన్నా అని అంటారు యశోద. పార్థు నవ్వుతూ, అమ్మ తను కూడా నీలాగా కన్నా అని పిలుస్తుంది అని అంటాడు. రేయ్ తన గురించి చెప్తూ చెప్తూ నాకు తనని చూడాలనే కోరిక ఇంకా ఇంకా పెంచుతున్నావు, కనీసం ఫోటో అయినా పెట్టరా చూస్తాను అని అంటారు యశోద గారు. అమ్మ నేను చూపించే వరకు నువ్వు చూడాలని ఉన్నా సరే ఆ కోరిక అదుపులో పెట్టుకో అని అంటాడు పార్థు.
యశోద కన్నా అని అలిగినట్టు అంటారు. అమ్మా ప్లీజ్, తను నా మీద ఉన్న ప్రేమని పూర్తిగా చెప్పే వరకు నువ్వు తనని చూడడానికి నేను ఒప్పుకోను, కాస్త వెయిట్ చేయమా అని అంటాడు పార్థు. సర్లేరా, నీ మాట కాదని నేనేం చేయలేనులే అని అంటారు యశోద. మా మంచి అమ్మ కదూ, అలగకు, జస్ట్ వెయిట్ చేయి, ఓపిక యొక్క ఫలితం గొప్పగా ఉంటుంది అని అంటాడు పార్థు. ఏదో ఒకటి చెప్పి కన్విన్స్ చేస్తావుగా, సరే వెయిట్ చేస్తాను అని అంటారు యశోద. సరే డార్లింగ్, నీకు మళ్ళీ కాల్ చేస్తాను అని అంటాడు పార్థు. అలాగేరా, జాగ్రత్త అని అంటారు Yashoda. Parthu okay darling bye అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. పార్థు రుక్మిణి ఆధ్వర్యంలో ఈవెంట్ చాలా గ్రాండ్గా మంచిగా జరుగుతుంది. రుక్మిణి తన భయాన్ని కాస్త వదిలి పార్థుతో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటుంది. పార్థు రుక్మిణి ఇద్దరు గ్రౌండ్లో ఒక బెంచ్ మీద కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. రుక్మిణి, నెక్స్ట్ వీక్ నుండి హాలిడేస్, మీరు ఎక్కడికైనా వెళ్తున్నారా అని అడుగుతుంది. ఇంటికే వెళ్తాను, ఇంకా ఎక్కడికి వెళ్తాను అని అంటాడు పార్థు. అవును, మీరు ఎప్పుడూ మీ వాళ్ళ గురించి చెప్పనే లేదు అని అంటుంది రుక్మిణి. నువ్వు ఎప్పుడు అడగలేదు, అందుకే నేను చెప్పలేదు అని అంటాడు పార్థు. రుక్మిణి నవ్వుతూ అయితే ఇప్పుడు చెప్పండి అని అంటుంది. చెప్పడానికి ఏముంది, మా అమ్మ వాళ్ళకి నేను ఒక్కడిని, నాకు మా అమ్మ అంటే చాలా ఇష్టం, తనతోనే అన్నీ షేర్ చేసుకుంటాను, తనకి నీ గురించి కూడా చెప్పాను, ఎప్పుడు ఎప్పుడు నిన్ను చూస్తుందా అని ఎదురు చూస్తుంది అని నవ్వుతూ అంటాడు పార్థు. నన్ను చూడాలి అనుకుంటున్నారా, ఎందుకు అని అడుగుతుంది రుక్మిణి. కాబోయే కోడల్ని చూడాలని తనకు మాత్రం ఉండదా ఏంటి అని నవ్వుతూ అంటాడు పార్థు. రుక్మిణి ఆ మాటలకి సిగ్గుతో మూగబోయింది. పార్థు, సెమిస్టర్ హాలిడేస్కి వెళ్లే ముందు మేము ఒక ట్రిప్ వెళ్ళాలని అనుకుంటున్నాం, నువ్వు వస్తావా అని అడుగుతాడు. రుక్మిణి ఊహో అని అంటుంది. ఏ రావచ్చు కదా అని అంటాడు పార్థు. రుక్మిణి, నాకు కొంచెం పని ఉంది పార్థు గారు, నేను హాలిడేస్ నుండి వచ్చే వరకు కూడా టైం పడుతుంది అని అంటుంది. పార్థు ఎందుకు అని అడుగుతాడు. అవన్నీ నేను మీకు చెప్పలేను అని అంటుంది రుక్మిణి. పార్థుకి ఆమె ఇన్సెక్యూర్ ఫీల్ అవ్వడం ఇష్టం లేక సరే నువ్వు చెప్పాలి అనుకున్నప్పుడే చెప్పు అని ఆమె చెంప మీద చెయ్యి వేసి అంటాడు. రుక్మిణి చిన్నగా నవ్వి అతని చెయ్యి మీద చెయ్యేసి మరి నా మీద నమ్మకం ఉందా అని అడుగుతుంది. పార్థు చిన్నగా నవ్వి నమ్మకం లేనినాడు నీ మీద కూడా ప్రేమ లేనట్టే అని అంటాడు. రుక్మిణి అతని కళ్ళల్లోకి అలా చూస్తూ ఉంటుంది. పార్థు, కానీ ఆ నమ్మకం కోల్పోయే స్థితి మనిద్దరికీ రాకూడదు అని నేను అనుకుంటున్నాను అని అంటాడు. రుక్మిణి అతని మాటల్లో అర్థాన్ని గ్రహించాలని చూస్తుంది, కానీ తనకి అతని మాటలు అర్థం కావు. రుక్మిణి, మీరేమంటున్నారో నాకు అర్థం కాలేదు అని అంటుంది. పార్థు ఆమె మొహాన్ని దోసెట్లోకి తీసుకుని మన ఇద్దరి మధ్య దూరం ఏర్పడే పరిస్థితి రాకూడదు అని నా ఉద్దేశం అని అంటాడు. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా పార్థు గారు అని చిన్నగా అంటుంది రుక్మిణి. ఎలాంటి పరిస్థితులు వచ్చినా కానీ నువ్వు నాకు, నేను నీకు తోడుగా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను అని అంటాడు పార్థు. రుక్మిణి అతని మాటలకి అతన్ని అలానే చూస్తూ ఉంటుంది. సరేలే, ఇప్పటికి ఎక్కువ ఎమోషనల్గా మాట్లాడేశాను, నువ్వు ఎక్కువ ఆలోచించకు అని అంటాడు పార్థు. రుక్మిణి చిన్నగా నవ్వుతుంది. పార్థు, ఎగ్జామ్స్ అయిన రోజే నువ్వు వెళ్తావా అని అడుగుతాడు. నెక్స్ట్ డే వెళ్తాను, ఆల్రెడీ టికెట్స్ కూడా బుక్ చేశాను అని అంటుంది రుక్మిణి.
ఎగ్జామ్స్కి బాగానే ప్రిపేర్ అయ్యావా అని అడుగుతాడు పార్థు. హా, ఒక సబ్జెక్ట్ మినహాయించి అన్నీ బాగానే ప్రిపేర్ అయ్యాను అని అంటుంది రుక్మిణి. ఏ సబ్జెక్టు అని అడిగాడు పార్థు. బిజినెస్ ఎకనామిక్స్ అని మెల్లగా అంటుంది రుక్మిణి. పార్థు తనని ఆశ్చర్యంగా చూస్తూ అంత ఈజీ సబ్జెక్ట్ ఎందుకు చదవలేదు అని అడుగుతాడు. రుక్మిణి చిన్నగా మొహం పెట్టుకుని అది చాలా బోరింగ్గా ఉంటుంది, అది చదవడం స్టార్ట్ చేస్తే చాలు నాకు నిద్ర వస్తుంది అని అంటుంది. పార్థు తన మాటలకి నవ్వుతాడు. రుక్మిణి మీరు నవ్వకండి, నాకు కోపం వస్తుంది అని అంటుంది చిరుకోపంగా. కనీసం పాస్ అయ్యేలా అన్న ప్రిపేర్ అయ్యావా అని అడుగుతాడు పార్థు. లేదు, ఎగ్జామ్ ముందు రోజు ఏమైనా కొన్ని ఆన్సర్స్ బట్టి కొడతాను అని మెల్లగా అంటుంది రుక్మిణి. నువ్వు బట్టి కొట్టినవే వస్తాయని అనుకుంటున్నావా అని అడుగుతాడు పార్థు. ఏమో చెప్పలేం అని భుజాలు లేపుతూ అంటుంది రుక్మిణి. సరే, నేను నీకు నిద్ర రాకుండా ఇంట్రెస్టింగ్గా ఉండేలా చెబుతాను, వింటావా అని అడుగుతాడు పార్థు. రుక్మిణి ఆశ్చర్యంగా మీరు చెప్తారా అని అడుగుతుంది. పార్థు హా అని నార్మల్గా అంటాడు. కానీ మీకెందుకు శ్రమ అని రుక్మిణి అంటుంటే వింటావా వినవా అని అడుగుతాడు పార్థు. రుక్మిణి కాసేపు ఆలోచించి సరే వింటాను అని నవ్వుతూ అంటుంది. కానీ అంతకన్నా ముందు నీకు ఒక విషయం చెప్తాను అని అంటాడు పార్థు. రుక్మిణి ఏంటి అన్నట్టు చూస్తుంది. చదువు విషయంలో నేను కాస్త సీరియస్గా ఉంటాను, నువ్వు శ్రద్ధగా వినకపోతే నాకు కోపం వస్తుంది అని అంటాడు పార్థు. కోపం వస్తుందా అని కాస్త కంగారుగా అడుగుతుంది రుక్మిణి. పార్థు తన చేతులు పట్టుకుని మరీ అంత కోపం రాదులే, నువ్వు భయపడకు అని అంటాడు. రుక్మిణి హూ అని అంటుంది. మరి ఎప్పుడు స్టార్ట్ చేయాలి నీకు ట్యూషన్ చెప్పడం అని అడుగుతాడు పార్థు. ఈ రోజు నుండే చెప్పండి అని అంటుంది రుక్మిణి. ఇక్కడ అని చుట్టూ చూస్తూ అడుగుతాడు పార్థు. మరి ఎక్కడికి వెళ్దాం? లైబ్రరీ ఓకేనా అని అడుగుతుంది రుక్మిణి. లైబ్రరీలో ఒకరి ఒకరం చెప్పుకుంటుంటే సౌండ్ వస్తుంది కదా అని అంటాడు పార్థు. మరి ఇంకెక్కడికి వెళ్దాం అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తుంది రుక్మిణి. నా రూమ్కి వస్తావా అని అడుగుతాడు పార్థు. రుక్మిణి ఆ మాటకి షాక్ అవుతుంది. మీ రూమ్కి నేను రావాలా అని అడుగుతుంది రుక్మిణి. హా అని నార్మల్గా అంటాడు పార్థు. నేను మీ రూమ్కి రావడం ఎవరైనా చూస్తే బాగోదు అని అంటుంది రుక్మిణి. నా రూమ్ చుట్టూ పక్కల ఎవరూ ఉండర్లే అని అంటాడు పార్థు. రుక్మిణి ఆశ్చర్యంగా ఇంకా కంగారుగా చూస్తుంది. పార్థు ఆమె కంగారు చూసి నువ్వు అంతగా కంగారు పడకు, నేను నిన్ను ఏమీ చేయనులే అని అంటాడు. అయ్యో నా ఉద్దేశం అది కాదండి అని కళ్ళు దించేస్తూ అంటుంది రుక్మిణి. పార్థు ఆమె చెయ్యి పట్టుకొని రుక్మిణి నువ్వు నా దగ్గర ఫ్రీగా ఫీల్ అవ్వచ్చు, అమ్మాయిగా నీ ఫీలింగ్స్ని ఇన్సెక్యూరిటీస్ నేను అర్థం చేసుకోగలను, నీకు కంఫర్ట్ ఉండదని చెప్పు, మనం ఇంకా వేరే ఏదైనా ప్లేస్ చూసుకుందాం, కానీ నేను మాత్రం నీ మీద నా లిమిట్స్ ఎప్పటికీ దాటను, it's my promise అని ఆమె కళ్ళలోకి చూస్తూ అంటాడు. రుక్మిణి చిన్నగా నవ్వి వెళ్దామా అని అడుగుతుంది.
నీకు ఓకే అంటే వెళ్దాం అని అంటాడు పార్థు. హా, నాకేం ప్రాబ్లం లేదు, వెళ్దాం అని అంటుంది రుక్మిణి. పార్థు సరే పద వెళ్దామని అనడంతో ఇద్దరూ పార్థు కారులో పార్థు రూమ్కి వెళ్తారు. పార్థు రూమ్ కాలేజీకి కాస్త దూరంగా ఉంటుంది. ఒక ఫామ్ హౌస్లా నిర్మించబడి ఉంటుంది. కారు ఒక ఇంటి ముందు ఆగడంతో రుక్మిణి బయటకి చూస్తుంది. ఆ ఇల్లు చాలా పెద్దదిగా ఉంటుంది. గేట్ తీశాక కార్ ఆ ఇంట్లోకి వెళ్తూ ఉండడంతో తన బయట అంతా చూసి షాక్ అవుతుంది. చాలా పెద్ద ల్యాండ్తో చుట్టూ పెద్ద పెద్ద వాల్స్ ఉంటాయి. రుక్మిణి కార్ ఆగడంతో దిగి చుట్టూ చూస్తూ ఇది మీ ఇల్లా అని కళ్ళు తేలేసి అడుగుతుంది. పార్థు నవ్వుతూ కాదు, మాకు తెలిసిన వాళ్ళదిలే అని అంటాడు. వాళ్ళు చాలా డబ్బున్న వాళ్ళు అనుకుంటా కదా అని అంటుంది రుక్మిణి. పార్థు అవును అని అంటాడు. అందుకే వాళ్ళకి ఇంత పెద్ద ఇల్లు ఉంది అని పార్థు లోపలికి నడుస్తుంటే అతనితో కలిసి నడుస్తూ అంటుంది రుక్మిణి. మాట్లాడడానికి మనసులు లేకపోతే ఎంత పెద్ద ఇల్లు ఉండైనా ఏం లాభం అని అంటాడు పార్థు. హా నిజం, మాది చిన్న ఇల్లైనా సరే మేమందరం కలిసి కలిసే ఏదైనా మాట్లాడుకుంటాం అని అంటుంది రుక్మిణి. పార్థు ఓహో అని అంటాడు. రుక్మిణి ఇంకా పార్థు ఇద్దరు కలిసి హాల్లో కూర్చుంటారు. పార్థు బుక్స్ తీసుకుని రుక్మిణికి టాపిక్స్ మెల్లగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. రుక్మిణి అతను చెప్పేది వింటూ ఉంటుంది. పార్థు ఆమెకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ క్వశ్చన్ అడుగుతూ ఉంటాడు. రుక్మిణి నవ్వుతూ మీరు చాలా బాగా చెప్తున్నారు అని అంటుంది. నువ్వు ఇంట్రెస్ట్గా వింటున్నావు అని అంటూ నెక్స్ట్ టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు పార్థు. రుక్మిణి అతను చెప్పేది వింటూ అతని మొహం వైపు చూస్తుంది. అతను చెబుతున్న విషయానికి అనుగుణంగా కదులుతున్న కళ్ళు, మొహం మీదకి కొద్ది కొద్దిగా పడుతున్న జుట్టు, మెరుస్తున్న మీసం ఆమె చూపు తిప్పుకోకుండా చేస్తున్నాయి. ఆమె చూపు కాస్త గులాబీ రంగు అద్దుకున్న అతని పెదాల మీద ఆగిపోయింది. ఆ పెదాలనే కదా కొద్ది రోజుల క్రితం నాకు ఊపిరాడకుండా చేశాయి. ఆ పెదాలే కదా నాకు అతని మీద కాస్త భయాన్ని తగ్గించాయి. ఆ పెదాలే కదా అతని ప్రేమ గురించి ఆలోచించేలా చేశాయి. ఆ పెదాలే కదా అని ఇంకా ఏదో రుక్మిణి అనుకుంటూ ఉండగా రుక్మిణి అని గట్టిగా వినపడిన తన పేరు విని కళ్ళు కాస్త పైకెత్తి పార్థు వైపు చూస్తుంది. పార్థు ఆమెనే కోపంగా చూడడం చూసి భయంతో గుటకలు మింగుతూ ఉంటుంది రుక్మిణి. పార్థు కాస్త కోపంగా నేను ఇక్కడ ఇంపార్టెంట్ టాపిక్ చెబుతుంటే ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. రుక్మిణి ఊపిరి భారం అవుతుంటే అది అది అని నసుకుతూ ఉంటుంది. పార్థు ఏంటి నసుకుతున్నావు అని గట్టిగా అంటాడు. రుక్మిణి తడుచుకొని అతని వైపు చూస్తూ సారీ అని మెల్లగా అంటుంది. నేను ఇక్కడ నీకోసం చెబుతుంటే నీ ఇంట్రెస్ట్ ఎక్కడ ఉంది అని అడుగుతాడు పార్థు. రుక్మిణి అతని ప్రశ్నకు సమాధానం చెప్పలేక తల వంచుకుంటుంది. పార్థుకి రుక్మిణి సమాధానం ఇవ్వకపోవడంతో కాస్త కోపంగా అనిపించి రుక్మిణి చుట్టూ చెయ్యి వేసి అతని మీదకి లాక్కుని నిన్ని అడిగేది చెవులు వినిపించడం లేదా అని కాస్త సీరియస్గా అడుగుతాడు. రుక్మిణి అతని కళ్ళల్లో కనిపిస్తున్న కోపం చూసి కాస్త భయపడుతూ మీ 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 పెదాలు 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 చూస్తున్నాను అని తడబడుతూ ఒక్కో మాట కష్టంగా అంటుంది. పార్థు ఆమె మాటలకి షాక్ అవుతూ ఏంటి అని మెల్లగా అడుగుతాడు. మీ పెదాలు గులాబీ రంగు అద్దుకుని అమ్మాయి పెదాల్లా అందంగా కనిపిస్తున్నాయి అని భారంగా ఊపిరి పీల్చుకుంటూ అంటుంది రుక్మిణి.
పార్థుకి ఆమె పరువాల్లో తేడా అర్థమవుతుంటే భారంగా మూసుకుపోతున్న రుక్మిణి కళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. రుక్మిణి కళ్ళ నిండా ప్రేమతో, బుగ్గ నిండా ఎర్రదనంతో అతని వైపు చూస్తూ ఉంటుంది. పార్థు ఆమె కళ్ళల్లోకి అలానే చూస్తూ కాస్త వంగి ఆమె పెదాలని అందుకుంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.